పరుడుగా కావాలని పిల్లల మనసుల్లో మీరు చెప్పే ప్రతి మాట బ్రహ్మాండంగా ఒక బాణంలాగా వెళ్ళి వాళ్ళ మనసులని ఆక్యుపై చేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులకు నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, రాత్రి పడుకోబోయే ముందు పిల్లవాళ్లకు ఒక మంచి కథను చెప్పి పడుకోబెట్టండి. సింధు కథ చెప్పండి. సింధు అనే అమ్మాయి 6వ తరగతి చదువుతుంది. ఒకరోజు ఇంటికి వచ్చి అన్నం తినదు. అమ్మా నాన్నలు అడుగుతారు, నాకు ఒక ప్రామిస్ చేయండి అడుగుతుంది అమ్మాయి. ఏం ప్రామిస్ ఉంటుంది? పిల్లలు ఏమడుగుతారు? సినిమాకు తీసుకెళ్ళానో ఐస్ క్రీమ్ కొనిచ్చాలో అని అమ్మా నాన్నలు ఓకే అన్నారు. ఆ అమ్మాయి అన్నం తినిన తర్వాత ఏమడిగిందో తెలుసా? నాకు గుండు చేయించండి అడిగింది. గుండు. ఆ అమ్మాయి మంచి జుట్టు. అమ్మా నాన్నలు ఎంత బ్రతిమాలినా కూడా అమ్మాయి వినలా, నాకు గుండు కావాల్సింది. వెళ్ళి గుండు చేయించేశారు అమ్మాయి. మరుసటి రోజు వాళ్ళ నాన్నగారు ఆ పిల్లను స్కూల్ దగ్గర దింపడానికి వెళ్ళి అక్కడే వెయిట్ చేస్తున్నాడు. అమ్మాయి అక్కడే వెయిట్ చేయమండి అంటే వాళ్ళ నాన్నకు అర్థం కాదు. ఆ పిల్లవాడు వెళుతున్నాడు చూస్తున్నారా, వంశీ, వాడు మా అబ్బాయి. చిన్నతనంలోనే వాడికి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, లుకేమియా. దానివల్ల వాడికి కీమోథెరపీ ఇవ్వాల్సి వచ్చింది. వాడు జుట్టంతా ఊడిపోయింది, గుండు అయిపోయాడు. స్కూలుకు వెళితే పిల్లలు గుండు గుండు అని వాడిని ఏడిపిస్తున్నారు. అందుకని వాడు స్కూల్ మానేశాడు. నిన్న మీ అమ్మాయి మా ఇంటికి వచ్చింది. వచ్చి మా పిల్లవాడిని అడిగింది, ఎందుకు మానేసావు వంశీ అంటే, గుండు వల్ల అంటే, రేపు నువ్వు స్కూలుకు రా, నేను నీకు కంపెనీ ఇస్తానని చెప్పి మీ అమ్మాయి గుండు చేయించుకొని వచ్చింది. అదండి సంస్కారం అంటే అని ఆ అమ్మ చెబుతుంది. ఇటువంటి కథలు చెప్పండి పిల్లలకి. పంచ కట్టుకొని, బనియను వేసుకొని, గొడ్డలి పట్టుకొని ఎర్రచందనం కొట్టే వాళ్ళ సినిమాలు చూపించడం కాదు. మీరు సింధు కథ చెప్పండి, హనుమంతప్ప కథ చెప్పండి. పిల్లలకి ఏ విధంగా తయారవుతారో పిల్లలు చూద్దాం. ఇది మనం చేయాల్సిన పని. కాబట్టి తల్లిదండ్రులందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, ఇది ఒక బాధ్యతగా 16 సంవత్సరాలు వచ్చేంత వరకు పిల్లలను చక్కగా మీరు గనక పెంచగలిగితే, రవీంద్రనాథ ఠాగూర్ అంటారు, by the time the child become 16 year old the cast is mould అంటాడు ఆయన. 16 సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళు వ్యక్తులుగా తయారైపోతారు, ఆ తర్వాత మనం ఏమీ చేయలేమంటారు. కాబట్టి 16 సంవత్సరాల వరకు పిల్లలను ఒక యజ్ఞంలాగా పెంచండి. మన బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలిగితే ఆ పిల్లలు అసాధారణమైన వ్యక్తులుగా తయారవుతారన్నది చెప్పడానికి మీ ముందు వచ్చాను. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అమ్మలు ముఖ్యంగా టిఫిన్లు కడుతుంటారు పొద్దున. ఏమంటారు మీరు పిల్లలను టిఫిన్ కడుతూ? 3 ఇడ్లీలు పెట్టాను రా, 3 ఇడ్లీలు పెట్టానమ్మా.